శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ శుక్రవారం నాటి మంచి ప్రస్తావనతో మీ ముందుకొచ్చేసాను. ప్రస్తావన ఏంటంటే, మన జీవన ప్రయాణం చాలా చిన్నది. ఒక మహిళ బస్సులో ప్రయాణిస్తూ ఉంది. ఆమె పొరపాటున పక్కనున్న వ్యక్తిని తన బ్యాగ్తో తాకింది. ఆ వ్యక్తి ఏమీ మాట్లాడలేదు. పైగా చాలా ప్రశాంతంగా కూడా ఉన్నాడు. ఆమె ఆశ్చర్యంగా ఇలా అడిగింది, నేను మిమ్మల్ని తాకాను, కానీ మీరు ఎందుకు కోప్పడలేదు అని. దానికాయన నవ్వుతూ ఇలా అన్నాడు, ఫిర్యాదు చేయాల్సిన అవసరం లేదు. నేను తదుపరి స్టాప్లోనే దిగిపోతున్నాను. మనం కలిసి చేసే ఈ ప్రయాణం చాలా చిన్నది. ఈ మాట ఆమె మనసును బాగా హత్తుకుంది. ఒక చిన్న సంఘటన, కానీ ఎంత గొప్ప బోధ. మనందరి జీవితాల్లోనూ ఇదే వర్తిస్తుంది కదా. ఎప్పుడూ ఎవరిపైనా మనం కోప్పడాల్సిన అవసరం లేదు. అకారణంగా ద్వేషం పెంచుకోవాల్సిన అవసరం అంతకంటే లేదు. వాదనలు, అసూయ, బాధలు ఇవన్నీ ఎందుకు? మన జీవిత ప్రయాణం చాలా చిన్నది. జీవిత కాలం తక్కువ. మన శక్తిని మనశ్శాంతికి ఉపయోగించుకుందాం. ఎవరైనా మిమ్మల్ని బాధ పెట్టారా? క్షమించండి. అవమానించారా? విడిచిపెట్టండి. వేధించారా? ప్రశాంతంగా ఉండండి. ఎటువంటి ప్రతిస్పందన చూపకండి. మీరు మీ హృదయాన్ని చాలా ప్రశాంతంగా నిండుకుండలా ఉంచుకోండి. ప్రతిసారి స్పందించాల్సిన అవసరం లేదు. మీ మనసేమీ పబ్లిక్ ప్లేస్ కాదు ప్రతి ప్రతి అనవసరమైన విషయానికి మనం చోటు కల్పించేందుకు. క్షమించండి, ప్రేమించండి, దయ చూపండి, దయతో బ్రతకండి. అనవసరమైన భావోద్వేగాలను వదిలేయండి. రోజుకు 2 నిమిషాలు ధ్యానం చేయండి. ఓ శ్లోకాన్ని చదవండి. ప్రకృతి అందాలని ఆస్వాదించండి. మీరే మొదట నవ్వండి. పాజిటివ్గా జీవించండి. దేవుని జ్ఞాపకాలతో, దేవుని పట్ల స్థిర చిత్తంతో జీవించండి. ఇంత పెద్ద సమాజంలో మనం చేసే ఈ ప్రయాణం చాలా చిన్నది. ఎవరికి ఎప్పుడు దిగిపోవాల్సి వస్తుందో మనకు తెలియదు. కాబట్టి నవ్వుతూ, ప్రేమిస్తూ, కృతజ్ఞతతో జీవించండి. మన పట్ల ఎవరైనా అసహ్యకరమైన వ్యాఖ్యలు చేశారా? క్షమించండి, వాటిని విస్మరించండి. భగవంతుని పట్ల నిత్యము ప్రార్థనలలో స్థిర చిత్తంతో ఉండండి. నిస్వార్థంగా ప్రేమించండి. ఎందుకంటే మన ప్రయాణం చాలా చిన్నది కనుక. ఏదైనా తీవ్రంగా ఆలోచించినప్పుడు, గట్టిగా దాని గురించి పట్టుకున్నప్పుడే సమస్యలనేవి మరీ తీవ్ర సమస్యలుగా మారతాయి. గుర్తుంచుకోండి, మనం కలిసి చేసే ఈ ప్రయాణం చాలా చిన్నది.
కాబట్టి మన స్నేహితులు, బంధువులు మరియు కుటుంబ సభ్యులను గౌరవిద్దాం. దయగా, ప్రేమగా, ఎప్పుడూ క్షమాగుణాన్ని పంచేవారుగా ఉందాం. కృతజ్ఞతతో, ఆనందంతో జీవితాన్ని గడుపుతాం. ఎందుకంటే మనం కలిసి చేసే ఈ ప్రయాణం చాలా చిన్నది కనుక. మన చిరునవ్వును అందరితో పంచుకోవాలి. మన జీవితాన్ని అందంగా, మరింత భావగర్భితంగా మార్చుకోవాలి. ఎవరు ఎక్కడ దిగుతారో, ఎవరి మజిలీ ఎప్పుడు వస్తుందో ఎవరికీ తెలియదు. కాబట్టి ఎల్లప్పుడూ సంతోషంగా ఉండండి, నవ్వుతూ ఉండండి, జీవితాన్ని ఆస్వాదించండి. ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మన వ్యక్తిగత సమస్యలు మొదలైనవి అన్నీ బుర్రలో పెట్టుకుని, బుర్ర పాడు చేసుకుని, టెన్షన్ పెట్టుకుని అనుక్షణం భయంతో బ్రతకడాన్ని ఆపేయండి. ప్రశాంతంగా ధ్యానం చేసుకుంటూ, తోటివారికి సహాయపడుతూ, ఇతరులను మోసం చేయకుండా, ప్రకృతిని నాశనం చేయకుండా మంచి ఆలోచనలతో ఉంటే అంతా మంచే జరుగుతుంది. ఈ విధమైన సానుకూల దృక్పథంతో ఆలోచించండి. నెగటివ్ ఆలోచనలు అంటే ప్రతికూల ఆలోచనలు వచ్చినప్పుడు మైండ్ని డైవర్ట్ చేయండి. మీకు ఇష్టమైన వారితో మాట్లాడండి. అన్నిటికంటే ముఖ్యంగా భగవద్ ధ్యానంలో ఉండండి. నేడో రేపు ఎక్కడో తెలియని గమ్యం, ఎప్పుడో ముగిసే ప్రయాణం. మన మజిలీ వచ్చినప్పుడు చిందరవందరగా, చెల్లా చెదురుగా పోగేసిన జ్ఞాపకాలన్నీ వదిలేసి దిగాల్సిన వారమే. కాబట్టి జీవితాన్ని ప్రశ్నార్థకంగా మార్చుకోకండి. ఉన్న కొద్దిపాటి జీవితాన్ని అనుభవించండి. ఆనందంగా ఉండటానికి ప్రయత్నించండి. జీవితాన్ని అర్థవంతంగా మార్చుకోండి.